అదే పట్టుకుంది, నన్ను పట్టుకుంది, నన్ను పట్టుకుంది.
అలా అరవకు డాడీ, నా గుండె అయిపోతుంది. నిన్ను చూడటానికి నాగరాజు అంకుల్ వచ్చారు. ఇదిగో.
నాగరాజు వచ్చావా నాగరాజు?
నేను వచ్చి తిని సరే దామోదరా, నీవేమి చచ్చితివా ఇలా మంచం పడితివి?
అది అది బతికే ఉంది నాగరాజు.
అది బతికే ఉందా? జాకి, ఓసారి నువ్వు బయటికెళ్ళు. ఓరి దరిద్ర దామోదరా, బ్రతికి ఉన్నది ఎవరు?
అదే నాగరాజు, ఆ డాన్సర్ పిల్ల అరుణాబాయి బతికే ఉంది.
ఓరి దామోదరా, నీకు పిచ్చి లక్షణములు రోజు రోజుకి ముదిరిపోవుచున్నవి. చచ్చిన మనిషి బ్రతికే వచ్చుటేమి? ఇది పిచ్చిగాక మరేమి?
అది కాదు నాగరాజు, నిజంగా నాకు పిచ్చి అయితే చచ్చిపోయిన మా మామ వచ్చిందని చెప్పేవాడిని, చచ్చిపోయిన మా తాత వచ్చాడని చెప్పేవాడిని. అది వచ్చిందని ఎందుకు చెప్తాను నాగరాజు? నిన్న హోటల్లో అది నా కళ్ళ ముందుకు వచ్చింది.
ఆ వచ్చినది విస్కీ సీసా అయ్యుండును, నీవు పుచ్చుకున్నది మద్యపానం అయ్యుండును.
లేదు నాగరాజు, నా మాట నమ్ము, నన్ను ఇక్కడి నుంచి తీసుకుపో.
కోటి, తలుపులు దగ్గరకు వేసి ఇటు రమ్ము.
దొరా,
ఇది తీసుకొనుము.
ఏమిటి నాగరాజు, తుపాకులు బాంబులు తీస్తున్నావు?
రివాల్వర్ను తలకు గురిపెట్టుకొనుము.
Good evening madam, welcome to you.
Oh, thank you dear. You mister అంటే గుర్రాలు తోలుతుంటారా?
I'm Jackie. No no madam, my name is Jackie. I'm the proprietor of this club.
Oh Jackie, what a name. Mister Jackie, ఇక్కడ మిస్టర్ జాక్సన్ వచ్చారా?
Yes madam. A Jackson madam?
టిడుమ్ టిడుమ్ talk, Michael Jackson.
Michael Jackson అమెరికాలో ఉంటాడు కదా మేడం.
పిచ్చివాడా, అతను ఇక్కడ నన్ను కలుస్తానని ప్రామిస్ చేశాడు.
మీలాంటి అందమైన అమ్మాయికి ప్రామిస్ చేసిన బాయ్ ఫ్రెండ్ రాకుండా ఎలా ఉంటాడు మేడం? తప్పకుండా వస్తాడు.
You naughty. అతని కోసం ఇక్కడ వెయిట్ చేద్దాం అనుకున్నాను. Anyway, it's all right.
All right ఏముంది మేడం, మీలాంటి అందమైన బ్యూటీ మా క్లబ్కి రావడం మాకు గర్వకారణం. ఇది మీ క్లబ్ అనుకోండి, మీరు ఎంతసేపు కావలిస్తే అంతసేపు ఇక్కడ మీరు గేమ్స్ ఆడుకోవచ్చు.
Really?
Yes madam.
Thank you.
అబ్బా,
Oh, ఈ గేమ్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉందే. What gentleman, if you don't mind, ఈ గేమ్ నేను ఆడచ్చా?
With pleasure madam.
Okay, ఆయన కార్డ్స్ మీద నేను టెన్ థౌసండ్ బెట్ చేస్తున్నాను.
అయితే మేము టెన్ థౌజండ్.
ఫైన్. ట్వంటీ.
ఇంత అందమైన ఆడపిల్లతో పందానికి మేము చంపుతామా? మాది twenty thousand bet madam. Come on.
చాలా స్పీడ్గా ఉన్నారు.
Yeah yeah
ఏది మీ షో చూపించండి. ఓ గాడ్, మీరే గెలిచారు. What a lucky guy.
yeah
So sorry madam, మీరు మా క్లబ్కి వచ్చి ముప్పై వేల రూపాయలు నష్టపోయారు.
Don't be sorry. ఈ ముప్పై వేలు నాకేం పెద్ద లక్ కాదు.
ఏమిటి ముప్పై వేల రూపాయలు మీకు లెక్కలో కదా?
My God, పదకొండు దాటిపోయింది, ఇంకా జాక్సన్ రాలేదు. ఇంకాసేపు ఆలస్యం అయితే నాకు లక్ష లక్షలు నష్టం వస్తుంది.
అంత నష్టమే?
అవును, ఇప్పుడు నేను అర్జెంటుగా ఒక చోటుకి వెళ్ళాలి. నా కార్ జాక్సన్ తీసుకెళ్ళాడు. Jackie dear, if you don't mind, నాకు ఒక కారు ఒక డ్రైవర్ ఏర్పాటు చేస్తావా?
మీరు అడగాలి కానీ ఒక కారు ఇద్దరు డ్రైవర్స్ రెడీ మేడం.
ఇద్దరు డ్రైవర్సా?
ఎస్ మేడం, నేను నా పార్ట్నర్ రాఖీ. మీరు పదండి, నేను కారు తీసుకొస్తాను. అబ్బా, మీరు చెప్పే రూట్ కరెక్టేనా? ఇది చీప్ ఏరియా, ఇక్కడంతా దాదాలు గుండాలు ఉంటారు.
Don't worry dear, నేను రోజు ఇక్కడ వచ్చి వెళ్తూ ఉంటాను. Stop stop stop. Jackie dear, మీరు ఇక్కడే ఉండండి. నేను వెళ్ళి చెయ్యి ఊపాక మీరు ఆ బ్రీఫ్ కేసు తీసుకురండి. ఓకే?
Okay sweetheart.
ఒరే జాకీ, ఇదేదో కిలాడి కేసులా ఉందిరా.
కరెక్టే బ్రదరు, కాకపోతే మగవాళ్ళు రావటానికి కూడా శివరాయ్ ఇలాంటి ప్లేస్కి ఎందుకు వస్తుంది? ఇదేదో తిరకాసు వ్యవహారంలాగే ఉంది. చూద్దాం.
ఒరే క్యాష్ రా, cash.
My god, cash, box full of cash.
Brother పిలుస్తుంది, వస్తున్నాం.
Yes madam, వస్తున్నా.
अरे चांदनी की चमचम, बुलबुल की रिमझिम, आओ आओ। अरे तलवार खान, हमारा पास चांदनी आया रे, शरबत लाओ शरबत लाओ।
जी हुजूर, जी हुजूर,
మేము తాగాల్సినవన్నీ తాగే వచ్చాం. మాకు ఇప్పుడు ఏమీ వద్దు. డబ్బు తీసుకుని సరుకిస్తే మేము వెళ్ళి వస్తాం.
अरे तलवार खान, माल रेडी चाहिए।
जी हुजूर, जी हुजूर.
अच्छा बुलबुल, ये लुच्चा का बच्चा कौन है?
What madam, మాలాంటి జెంటిల్మెన్ పట్టుకుని లుచ్చా గిచ్చా అంటాడు. రెస్పెక్ట్, రెస్పెక్ట్ ఏమో చెప్పండి.
మేం రెస్పెక్ట్ కత్తితోనే ఇస్తాం, తల్వార్తో తల తీసి మొల వేస్తాం.
కాన్బాయ్, వీళ్ళు మనవాళ్ళే. జాకీ డియర్, కాన్బాయ్కి కోపం వస్తే మీ రక్తం తాగుతాడు.
అవు అవు, సాబ్కి మొన్న ఒకటి మీద గుస్సా వచ్చి గుండెల్లో పొడిచి గ్లాసులు రక్తం గడగడగడ తాగారు. అవు
జాకీ డియర్, కాన్బాయ్కి ఆ డబ్బులు ఇచ్చే. కాన్బాయ్, ఇందులో ఇరవై లక్షలు ఉన్నాయి.
ఇరవై లక్షలు, ట్వంటీ ల్యాక్స్ లెక్క పెట్టుకోండి.
చాబే, ఈ షేర్ ఖాన్ లెక్క పెట్టుకునేంత చిల్లర మనిషి అనుకున్నావా, లేక మా బుల్బుల్ మీద నమ్మకం లేని బేవర్స్ అనుకున్నావా?
ఆ మాట అన్నందుకు బాకుతో పీక కోసి, కత్తితో కాలు తీసి, చాకుతో చెయ్యి తీసి.
అవు మొన్న ఒకటి మీద గుస్సా వచ్చి కాళ్ళు కోసి చేతిలో పెట్టారు.
కాన్ బాయ్, వాళ్ళేదో తెలియక నీ గురించి అలా మాట్లాడారు, వాళ్ళని మన్నించే. జాకీ డియర్, ఆ డబ్బిచ్చేసి ఆ పార్సల్ తీసుకుని పదా. అస్సలం అలైకుం. అస్సలం
ఆలేకు
అస్సలాం వాలేకుం,
అలైకుం.
సలాం, ఆలేకు సలాం, ఆలేకు సలాం.
అస్సలాం వాలేకుం. అచ్చా బుల్బుల్, నీకెప్పుడన్నా సరుకు కావాలంటే ఈ షేర్ ఖాన్ని గుర్తు పెట్టుకోండి.
అవు,
ఆఖరు అలా గండం అంటాడేమిటి?
తన పేరు షేర్ ఖాన్ బాయ్ కదా, అందుకే తను సింపుల్ గా గాండ్రుమంటుంటాడు. జాకీ డియర్, ఇప్పుడు నువ్వు నన్ను హైవే హోటల్లో డ్రాప్ చేయాలి.
Sure madam, sure.
Thank you.
రై, ఇప్పుడు మనం అర్జెంట్ గా బయలుదేరి వాళ్ళకంటే ముందు హైవే హోటల్కి వెళ్ళాలి.
My oh my darling,
Hello darling, నా హార్ట్ హైట్స్ లో ఫ్లై చేసే నా కైట్, నీ సైట్ నా delight. Come on.
<laughs> thank you, thank you, thank you.
ఒరే జాకీ, వీడు మైకేల్ జాక్సన్ లా ఉన్నాడు కదా.
Shut up. కుప్పి గంతులేసినంత మాత్రం మైకేల్ జాక్సన్ అవుతారా? మైకేల్ జాక్సన్ కు మీసాలుండవు, గడ్డ ఉంటుంది.
Yeah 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 yeah
Hello darling, who are those bandicoots?
Yes, we are bandicoots.
పిచ్చి వెధవ, బ్యాండికూట్స్ అంటే పందికొక్కులరా? అవునంటావేమిటి?
<laughs> Jackie dear, మా మైక్ అలా నిక్ నేమ్స్ పెట్టడం అలవాటు. ఇదిగో మైక్, నువ్వు అడిగిన సరుకు తీసుకొచ్చాను. ఇది నా ఫార్టీ లాక్స్ నాకు ఇచ్చేమా?
ఓకే డియర్, నీ సరుకు కోసం ఎంతైనా ఇస్తాను. Baby John, forty lakhs.
yeah yeah yeah.
Beauty, రేపు ఉదయం నేను లాస్ ఏంజలీస్ వెళ్ళిపోతున్నాను. నా దగ్గర ఎనభై లక్షల ఇండియన్ క్యాష్ రెడీగా ఉంది. సరుకు తెచ్చిస్తావా?
Oh, I'm sorry Mike, next time వచ్చినప్పుడు I try my best. Okay, bye.
Oh God, cash రెడీగా ఉంది, సరుకు తేనంటుంది. Bad luck, bad luck.
Stop stop. Thank you sweetheart, me help వల్లే నా బిజినెస్ హ్యాపీగా జరిగింది. Good night.
Good night madam. Me suit case.
So
Good night.
good night.